సిట్టింగ్ ఎంపీగా ఉన్న తనని కాదని కొత్తగా పార్టీలో చేరిన నేతకు సీట్ ఇవ్వడంతో ఆయన సైలెంట్ అయ్యారా? రెబల్గా పోటీ చేస్తానని ప్రకటించిన ఆయన యూటర్న్ ఎందుకు తీసుకున్నారు? అధిష్టానం ఏం హామీ ఇవ్వడంతో ఆయన సర్దుకుపోదామంటున్నారు? ఆ నేత నిర్ణయంతో అనుచర వర్గం షాక్ అయ్యారా? ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇన్నాళ్లు కసుబుస్సులాడిన నేతలు చేతులు కలిపి నడుస్తారా?
నిన్న మొన్నటిదాకా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీలో హాట్ హాట్గా మారిన రాజకీయాలు ఒక్కసారిగా సైలెంట్ అయ్యాయి. బీజేపీ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన మాజీ ఎంపీ గోడం నగేష్ని అభ్యర్థిగా ప్రకటించడంతో కమలనాథులు షాక్ తిన్నారు. సిట్టింగ్ ఎంపీతో పాటు ఆయన్ని వ్యతిరేకిస్తూ టికెట్ ఆశించిన నేతలు బీజేపీ అధిష్టానంపై గుర్రుమన్నారు. తమ దారి తాము చూసుకుంటామని పార్టీ పెద్దలకు సంకేతాలిచ్చారు. బీజేపీ ఆదిలాబాద్ లోక్సభ అభ్యర్థిగా గోడం నగేష్ని ప్రకటించిన తర్వాత sitting M P Soyam Bapurao party కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. అంతేకాకుండా ఎన్నికల్లో తాను పోటీ చేయడం ఖాయమని చెప్పారు. ఈ నేపథ్యంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సోయం బాపురావుని బుజ్జగించే ప్రయత్నం చేశారనే టాక్ నడిచింది. సోయం బాపురావుకు కేంద్ర స్థాయిలో నామినేటెడ్ పదవి ఇస్తామని చెప్పారట కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయితే పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా లేదా బిఎల్ సంతోష్ ద్వారా హామీ ఇచ్చినట్లయితే ఆలోచన చేస్తానని కిషన్ రెడ్డికి చెప్పారట ఎంపీ soyam bapurao. దీనిపై కొన్నాళ్లు నాన్చుతూ తాత్సారం చేయడంతో సోయంకు ఇచ్చిన హామీ కష్టమేననే ప్రచారం జరిగింది. ఇటీవల హైదరాబాద్లో అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ అధ్యక్షులతో కిషన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జి సునీల్ బన్సల్ కూడా పాల్గొన్నారు. సోయం బాపురావుని పార్టీ ఆఫీస్కి చర్చలకు పిలిచినా ఆయన హాజరు కాలేదు. దీంతో ఆదిలాబాద్ ఎంపీ స్థానంలో ఆయన రెబల్గా పోటీలో ఉండడం పక్కా అని అంతా అనుకున్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని మరోసారి తన ఖాతాలో వేసుకోవాలనుకుంటున్న బీజేపీకి ఈసారి చేదు అనుభవం తప్పేలా లేదని రాష్ట్ర నాయకులు బీజేపీ కేంద్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లారట. దీంతో బీజేపీ అగ్రనాయకత్వం పార్టీ ఎంపీ సోయం విషయంలో దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. బాపురావుని బుజ్జగించడానికి ఓవైపు ఎమ్మెల్యే ద్వారా రాయబారంతో పాటు రాష్ట్ర నేతలు రాజయత్నాలు చేసినప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు. దీంతో కిషన్ రెడ్డి మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేందర్ ఫడ్నవీస్ ద్వారా ఎంపీ సోయం బంధువు అయిన కిన్వట్ ఎమ్మెల్యే కేరం భీమ్రావుతో చర్చలు జరిపినట్టు సమాచారం. దీంతో ఆయన రంగంలోకి దిగి సోయంతో చర్చలు జరిపి ఢిల్లీకి తీసుకువెళ్లారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో సోయం భేటీ అయ్యారు. కేంద్రంలో నామినేటెడ్ పదవితో పాటు ఆయనకు సరైన గౌరవం ఇస్తూ పార్టీని మరింత పటిష్టం చేయడానికి కీలక బాధ్యతలు అప్పగిస్తామని జాతీయ నేతలు హామీ ఇచ్చినట్టు సమాచారం. దీంతో ఆదిలాబాద్ పార్లమెంటులో బీజేపీ అభ్యర్థి విజయానికి సోయం సహకరిస్తానని చెప్పారని పార్టీ నేతలు అంటున్నారు. soyam bapurao సర్దుకుపోదాం రండి అంటున్నా ఆయన అనుచర వర్గం నేతలు మాత్రం ఎంపీ యూటర్న్ తీసుకోవడంపై గుర్రుగానే ఉన్నారట. మరోవైపు టికెట్ ఆశించి భంగపడ్డ బంజారా నేతలు నగేష్ని ఎలాగైనా ఓడిస్తామంటూ చెబుతున్నారు. ఇప్పటికే మాజీ M P Rathod Ramesh, Bhainsa market committee మాజీ చైర్మన్ రాజేష్ బాబులను కలిసిన నగేష్ తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. దీంతో రాథోడ్ రమేష్ కొంత మెత్తబడినట్టు తెలుస్తోంది. నేతల మధ్య ఉన్న గ్యాప్ ని తగ్గిస్తూ అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి నగేష్ విజయానికి బీజేపీ నాయకత్వం ఎలా లైన్ క్లియర్ చేస్తుందో చూడాలి.